అట్లాగే మన జిల్లాలో సుమారుగా ఇరవై ఆరు వేల ఐదు వందల మంది టెన్త్ క్లాస్ పిల్లలు ఈ సంవత్సరం ఎగ్జామినేషన్కి వెళ్తున్నారు. అదే సంఖ్యలో ఇంటర్మీడియట్ కూడా ఎగ్జామ్స్కి రాసే పిల్లలు తయారవుతున్నారు. సో ఈ మధ్య కాలంలో మన జిల్లాలో కొంత అక్కడక్కడ పిల్లలు ఈ ఒత్తిడికి గురవడం, లేకపోతే పరీక్షలు అంటే భయపడిపోయి చదువు మానేయటం, ఇంట్లోంచి పారిపోవడం, ఇంకొకటి ఏదో చేసుకోవడం అలాంటి పనులు చేస్తున్నారు. వారిలో కొంచెం వారికి ధైర్యాన్ని ఇచ్చి పరీక్షలు అంటే భయం లేకుండా వాళ్ళని తయారు చేయడానికి ఈ ఎవరైతే మోటివేటర్స్ ఉంటారో అలాంటి వాళ్ళని ఒక నలుగురిని ఐడెంటిఫై చేశాము. వారితో పంతొమ్మిదవ తేదీ అంటే రేపు లేదా ఎల్లుండి ఈవినింగ్ త్రీ టు ఫైవ్ ఆన్లైన్లో వారికి కొంచెం ఓరియంటేషన్ లాగా చేస్తున్నాము. అంటే అన్ని schools, private and government schools కలిపి త్రీ టు ఫైవ్ ఆన్లైన్ ద్వారా వీళ్ళకి ఎవరైతే మోటివేషనల్ స్పీకర్స్ ఉంటారో వాళ్ళతోటి ఒక కార్యక్రమాన్ని చేస్తున్నాము. అది మీ ద్వారా కొంచెం ప్రచారం కల్పించి పిల్లలు ఎవరు కూడా పరీక్షల కోసం ఆందోళన పడి వారి జీవితాలను ఇబ్బంది పెట్టుకునే పరిస్థితి చేయవద్దని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దానికి సంబంధించి విద్యాశాఖ వాళ్ళు వర్కౌట్ చేశారు, అది లాస్ట్లో మనం రిలీజ్ చేస్తాం. అట్లాగే ఈ ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని హాస్టల్స్లో, గర్ల్స్ హాస్టల్స్ ముఖ్యంగా పిల్లలు, కాలేజ్ పిల్లలు ఉన్నటువంటి గర్ల్స్ హాస్టల్లో ఎవరంటే వాళ్ళు రావడం, లేకపోతే ఇబ్బంది పెట్టడం లాంటి ఇన్సిడెంట్స్ అక్కడక్కడ జరుగుతున్నాయి. దీనికి సంబంధించి మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని social welfare, B C welfare, tribal welfare ఈ మూడు డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి గర్ల్స్, చిన్నపిల్లలు అయితేనేమి, కాలేజ్ పిల్లలు అయితేనేమి, హాస్టల్స్ అన్నింటిలో సీసీ కెమెరాలు పెట్టడానికి ఒక కార్యక్రమాన్ని టేకప్ చేశాము. దాన్ని కూడా ఈరోజు వర్క్ ఆల్రెడీ ఒక హాస్టల్లో స్టార్ట్ అయింది, కెమెరాస్ పెట్టారు. ఎక్కడైతే మనకి ఈ గర్ల్స్ హాస్టల్స్ ఉన్నాయో అన్ని చోట్ల కూడా డిప డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ రక్ష అనే ఒక కార్యక్రమం కింద అన్ని హాస్టల్స్లో సీసీ కెమెరాలు ఇన్స్టలేషన్ పూర్తవుతుంది. ఇది కమింగ్ ఫిఫ్టీన్ డేస్లో ఈ ఈ కార్యక్రమం కంప్లీట్ చేస్తాము. దీనివల్ల పిల్లలకి ఇబ్బంది లేకుండా ధైర్యంగా వాళ్ళు హాస్టల్లో ఉండి చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి శుక్రవారం మండల్ స్పెషల్ ఆఫీసర్స్ మండలాలకు విజిట్ చేస్తుంటారు. వెళ్ళినప్పుడు అక్కడ స్కూల్ కానీ, హాస్టల్ కానీ, హాస్పిటల్ కానీ, అంగన్వాడీ సెంటర్ కానీ, ఒక మిడ్ డే మీల్ ఎలా జరుగుతుంది అనేది చూస్తారు. దాని మీద ఈ శుక్రవారం కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది ఎవ్రీ వీక్ జరిగే కార్యక్రమం. అట్లాగే పీజీఆర్ఎస్కి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికి టెంపరీగా కొంత హాల్ట్ ఇచ్చాము, ఎందుకంటే ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి. ఇది అయిపోయాక పీజీఆర్ఎస్ మళ్ళీ యథావిధిగా స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి తొమ్మిది నుంచి సారీ మార్చి తొమ్మిది నుంచి ఇది ఒక వారం ఏమో ఏదైనా కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో పెడతాము, ఒక వారం జిల్లా హెడ్ క్వార్టర్లో జరిగేటట్టుగా ప్లాన్ చేశాము. అది ఫర్దర్గా సమాచారం మీ అందరికీ చెప్తాము. సో పీజీఆర్ఎస్లో ఎవరికి కూడా వచ్చినటువంటి పబ్లిక్కి ఇబ్బంది లేకుండా వారి యొక్క సమస్యను తెలుసుకొని వారికి సాటిస్ఫై అయ్యే విధంగా మనము సొల్యూషన్ చూపించాలని అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడిప్పుడే కొంత దాని మీద సత్ఫలితాలు వస్తూ ఉన్నాయి, ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంది. ఇక్కడ ముఖ్యంగా రెండు అంశాలు మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను. ఈ గ్రీవెన్స్ ఎవరైతే వస్తారో ఆ రోజు పీజీఆర్ఎస్కి వస్తున్నటువంటి వాళ్ళు బయట ఎక్కడ కూడా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అర్జీలు రాయించుకొని డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మన క్యాంపస్లోనే వారి వెయిటింగ్ హాల్ ఒకటి ఏర్పాటు చేసాము. అక్కడే మన సిబ్బంది ఉంటారు. సోమవారం అక్కడే కూర్చొని వాళ్ళు ఎవరైనా అవసరం ఉందనుకుంటే వాళ్ళకి అర్జీలు రాసిచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాము. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ ద్వారా పబ్లిక్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలామందికి ఇంకా తెలియట్లేదు, బయట బయట రాయించుకుంటూనే ఉన్నారు. ఇంకా బయట రాసిన వాళ్ళు వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వస్తారు, ఛార్జీలు కట్టుకొని వస్తారు. మళ్ళీ అక్కడ రాసిన వాడికి వంద యాభై ఇవ్వాల్సి ఉంటుంది. అలాంటి పరిస్థితి ఎవరు చేయవద్దు. ఉచితంగా మనమే ఇక్కడ అర్జీలు రాసే కార్యక్రమం పెట్టాము. మీ సమస్యను చెప్పినట్లయితే అక్కడ కూర్చున్నటువంటి అధికారి సమస్యను క్షుణ్ణంగా వివరంగా అర్జీ రూపంలో రాసి ఉచితంగా ఆన్లైన్లో చేయించి మన దగ్గరికి పంపించే కార్యక్రమం మనం చేస్తున్నాం. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. అలాగే ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కింద ఎస్ఏ ఎస్ఏ అంటాము. దీని కింద మనము ఆఫీసెస్ కానీ, మన ప్రెమిసెస్ కానీ, మన యొక్క విలేజ్ని కానీ, మన టౌన్ కానీ శుభ్రంగా చేసే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేస్తూ ఉంది. ఇది నెక్స్ట్ మంత్ నుంచి, థర్డ్ సాటర్డే నెక్స్ట్ మంత్ నుంచి.